కొత్తగూడెం విలేజ్ మిర్యాలగూడ మండలికి సంబంధించి హాస్పిటల్లో పనిచేస్తారు అతను వాడుతారు నా ఓనర్ వారి ప్రదాయచల మేరకు ఆ హాస్పిటల్ ఫ్రీ సర్వీస్ ట్రస్ట్ గురించి ఆ ఫార్మసీ పెట్టడానికి డ్రగ్ లైసెన్స్ గురించి ఆన్లైన్లో అప్లై చేశారు అది డ్రగ్ ఇన్స్పెక్టర్ నల్గొండ శ్రీ సోమేశ్వర్ గారు రిసీవ్ చేసుకున్నారు చేసుకొని డాక్యుమెంట్ వెరిఫై చేసి చేసి దాంట్లో డాక్యుమెంట్లు కొన్ని మిస్ అయినాయి లేవు అని చెప్పి మళ్ళీ రీసబ్మిట్ చేయాలి తర్వాత నేను ప్రాసెస్ చేస్తాను ప్రాసెస్ చేసింది పై అధికారులకు పంపించి అప్పుడు మీకు లైసెన్స్ ఇప్పిస్తాను దాని గురించి ఎయిటీన్ థౌజండ్ పద్దెనిమిది వేలు డబ్బులు కావాలని డిమాండ్ చేశారు ఆ డిమాండ్ చేసిన విషయాన్ని డబ్బులు అనేది ఓనర్ ఫ్రీ సర్వీస్ చేస్తున్నాము దాని గురించి డబ్బులు అడగడం కరెక్ట్ కాదని చెప్పి ఏసీపీని అప్రోచ్ అవ్వమని చెప్పారు వారు వేసేపీ నా డగ్ ఇన్స్పెక్టర్ అనుకుంటా కాబట్టి పట్టుకోవడం జరిగింది పట్టుకొని ఆ ఎయిటీన్ థౌసండ్ సీజ్ చేశాము తర్వాత అతన్ని కస్టడీని తీసుకొని తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ కఠిన చేస్తున్నాము దీని ద్వారా పబ్లిక్ అందరికీ తెలియజేయడం ఏమిటంటే ఎవరైనా గవర్నమెంట్ అభివృద్ధి వారు చేయాల్సిన పని చేయకుండా మనీ అడగడం ఎవరైనా డిమాండ్ చేయడము లంచం అడగడం చేస్తే వెంటనే యాంటీ కరప్షన్ బ్యూరో టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఐ రిపీట్ వన్ జీరో సిక్స్ ఫోర్తో కాంటాక్ట్ అవ్వండి దాని ద్వారా మాకు మెసేజ్ కానీ ఫోన్ కాల్ కానీ వస్తుంది మేము రిసీవ్ చేసుకొని పాచేజ్ చేసుకొని అట్లా ఎవరైనా డిమాండ్ చేస్తే వాళ్ళను పట్టుకుంటాము డిడి శ్రీ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డిఎస్పీ జగదీష్ చంద్ర అంటే నేను తర్వాత రామ్ వెంకట్రావు ఇన్స్పెక్టర్